దేశ భవిష్యత్తును మార్చగల శక్తి విద్యకు మాత్రమే ఉందని రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ అన్నారు. భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జన్మదినాన్ని పురస్కరించుకుని తెలంగాణ మైనార్టీ బాలికల గురుకుల జూనియర్ కళాశాల ఆధ్వర్యంలో జాతీయ విద్యా మైనార్టీ సంక్షేమ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి విద్య అందాలి, అందరూ చదువుకోవాలి అనేదే జాతీయ విద్యా దినోత్సవం ఉద్దేశమన్నారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ దేశ విద్యా విధాన రూపకల్పనలో క్రియాశీల పాత్రను పోషించారని సభాపతి తెలిపారు. విద్యతో దేశం, సమాజం కూడా అభివృద్ధి చెందుతాయనే లక్ష్యంతో అబుల్ కలాం ఆజాద్ విద్యాభివృద్ధికి అనేక ఆధునిక సంస్కరణలు తీసుకొచ్చారని ఆయన తెలిపారు. దేశంలో ఐఐటీలను స్థాపించి ఆధునిక విద్యకు శ్రీకారం చుట్టిన మహావ్యక్తి మౌలానా అబుల్ కలాం ఆజాద్ అని ఆయన కొనియాడారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ హాస్టళ్లు, గురుకులాల్లో 8 లక్షల మంది విద్యార్థులు వసతి పొందుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఏ సభ్యులు జాఫర్, కళాశాల ప్రిన్సిపల్ మెహబూబ్ ఫాతిమా, మైనార్టీ నాయకులు మహమ్మద్ హఫీజ్, వహీద్, ఆసిం, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డిలతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Thank you, thank you. Thank you, thank you.
और सितारे और दरख्त दोनों सजदे ज़ेर है।
And the अदा के बनाया।
And the heaven he raised and
PV Fatima.
అంటే ఇప్పుడు మీరు మంచిగా భోజనం అందుతుంది అని చెప్పండి, అందుతుందా లేదా? మన వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని ప్రభుత్వ వసతి గృహాలకు వంట సామాగ్రిని అందించారు. ఇందుకు మనమందరం కలెక్టర్ గారిని అభినందించాలి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్తు అందిస్తున్నాము. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత విద్యుత్తును అందిస్తున్నాము. అన్ని వర్గాల పిల్లలు కలిసి మెలిసి చదువుకోవడానికి అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళు ఏర్పాటు చేస్తున్నాం. మన వికారాబాద్కు కూడా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ శాంక్షన్ అయింది. 200 కోట్ల రూపాయలతోని దాన్ని నిర్మాణం చేస్తున్నాం.